వారు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనిగ కాసయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు మొదటి జతగా పోటీకి రావాలి. ఆ తదుపరి రెండవ జతగా శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్ గోటిక హెత్తుకు రెడ్డి దినేష్ రెడ్డి, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి రెండవ జతగాను, మూడవ జతగా శ్రీ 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 రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శివకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, ఏడుపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి మూడో జతగాను, నాలుగో జతగా శ్రీ ఆలి అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, కస్తవాయి గ్రామం, గడియమల మండలం, నంద్యాల జిల్లా వారి నాలుగో జతగాను, ఐదో జతగా షేక్ సావలి ఆశీస్సులతో రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. ఆరు దేవస్థానం. ఏడు శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు ఏడో జతగాను, ఎనిమిదో జతగా శ్రీ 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 మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి దుబ్బన్న గారు, కోడుమూరు మండలం, నంద్యాల జిల్లా, గంగూబాయి దేవర జత పేర్లు. తొమ్మిదో జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఏసుకొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, రామన్ సాంబా. పదో జతగా శ్రీ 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 బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. పదకొండో జతగా శ్రీ శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా, ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్. పన్నెండు జతగా ఐతరాజు సత్యనారాయణరాజు కోలాటం మాస్టర్ గారు, కొప్పూరు వారి జత. పన్నెండు జతలుగా పన్నెండు మంది రైతు సోదరులు దేవస్థానంతో కలిపి నమోదు చేసుకుని డ్రాలో పాల్గొన్నారు. ఆ యొక్క పశు పోషకులు గమనించాలి. ప్రదర్శన కొనసాగుతున్న చివరి ఐదు నిమిషాల సమయం ఉండగానే మీ జత అందుబాటు రావాలి. వారి వారి సీరియల్ ప్రకారం క్రమశిక్షణగా పోటీకి హాజరు కావాల్సిందిగా కమిటీ వారి విజ్ఞప్తి. పోటీ విరామం ఉండదు, కంటిన్యూ పోటీ. Okay, thank you.